ఇప్పుడు నా పేరు ధనసింగ్, బాణం ధనసింగ్. జిట్టగూడెం ఇప్పుడు నేను ఉండేది ఇక్కడ నుంచి వెళ్ళిపోయినా జిట్టగూడెం కాడ ఉంటున్నా. మాకు ఇక్కడ ఉన్న భూమి ఉన్న కూడా భూమి ఏంది, యాభై ఏళ్ళ నుంచి మేము తీసుకున్నాం. తీసుకున్నా అంటే ఇప్పుడు ఇంట్లో కొంత తీసుకున్న దానికి పట్టా చేసుకున్నాం. ఇంకా కొంత మిగిలిందేమో కాస్త చేసింది పట్టా చేసుకున్నాం. మిగిలింది గొడ్లు ఇట్లా మేసి బాబాదేమో అట్టనే ఉండే ఉండే అంటే ఇక కబ్జాలో ఉన్నాం. యాభై ఏళ్ళ నుంచి మేము కబ్జాలో ఉన్నాం. అంతవరకు మేమే దున్నుకుంటూ ఉన్నాం, దున్నుకుంటూ చేసుకుంటూ ఉన్నాం. ఇప్పుడు మన కేసీఆర్ బుక్ వచ్చేసి ఇప్పుడు కేసీఆర్ మాఫీ మరి ఆ టైంలో ఆ బుక్ చేసినప్పుడు ఏం చేసినట్టు మాకు తెలియక పోయి వాళ్ళ పాస్బుక్ చేపించుకున్నారు. తెలియక తెలిసి కూడా మాకు తెలిసినప్పుడు మా నేను అప్పుడు లేను, హాస్పిటల్ పడి ఇంటికాడ ఉన్నా. ఆ టైంలో ఏం చేసింటే మా పొరగాలు పోయిరు, మా భూమి ఉన్నదంటే వాళ్ళ మీద కేసు పెట్టిరు. వాళ్ళు కేసు పెట్టి కూడా పట్టా చేపించుకున్నారు, అదనంగా భయపెట్టించి పట్టా చేసుకున్న తర్వాత ఏం జరిగిందంటే దాని తర్వాత నేను అక్కడి నుంచి వచ్చిన తర్వాత మా భూమి ఎందుకు పట్టా చేసుకున్నాను నేను అడగబోతే నీ మీ కాగితాలు ఏమున్నాయి తీసుకురామని వాళ్ళు అడిగారు. తీసుకురామని అడిగేసరికి నేనేం వచ్చిన ఈ మండల ఆఫీసర్ ఎంఆర్ ఆఫీసర్ తిరిగి ఎంఆర్ ఆఫీసర్ తిరిగి కాగితాలన్నీ రికార్డు తీసుకెళ్తే ఇగో ఈ విధంగా ఈ రికార్డులు ఉన్నాయి. ఈ విధంగా రికార్డులు ఏమున్నాయి అంటే అది భాగ్యలక్ష్మి అనేటైనా లక్ష్మారెడ్డి కోడలు అనేటైనా ఏం చేసుకున్నారంటే వాళ్ళు మా నాయన రంగనాయక పట్టాలు ఉన్నాడు, మా నాయన కబ్జాలో ఉన్నాడు. దాన్ని ఏం చేసుకున్నాడంటే ఇతనికి ఇంట్లో ఒక గుంట భూమి లేదు ఉండే, నారాయణ రెడ్డి కూడా ఇంట్లో ఒక గుంట భూమి లేకుండా ఉంటుంది. ఆయన ఏం చేసుకున్నాడంటే వాళ్ళ కోడలు పుట్టక ముందు రెండు ఇండ్ల కింద కోడలు పుట్టింది రెండేళ్ళ తర్వాత అంతకుముందు భూమి కొన్నట్టు రికార్డు పెట్టుకొని దొంగ రికార్డు పెట్టుకొని పట్టా చేసుకున్నాడు. ఆమె పుట్టింది ఎవరు ఎక్కడ పుట్టిందో మనకు తెలియదు. అక్కడ నుంచి తిరిగి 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 ఒకసారి మళ్ళీ మా మన చిలుపూరు గుట్ట కింద పంచాయతీ కూర్చున్నాం. మన పెద్ద మనుషులు వచ్చి కూర్చున్నారు. ఆ టైంలో ఏమన్నారంటే మీకు భూమి లేదు భూమి లేదు అంటే కాగితం తీసుకొని ఉంచారు బారాజు గారు. సరే వాళ్ళకు ఒక నాలుగు ఎకరాలు మీకు ఇస్తాం, ఎనిమిది ఎకరాలు తత్వం మాకే అని అన్నప్పుడు మేము వినలే ఆ పంచాయతీ. ఆ రోజులో కూడా డబ్బు కూడా రైట్గా అదే డిపాజిట్ పెట్టినా కూడా పంచాయతీ కూర్చున్నా కూడా డబ్బులు కూడా ఇతని వారు వాళ్ళ దగ్గర ఉండేది. అక్కడ నుంచి తిరిగి తిరిగి ఏం చేసినా అంటే ఇక రోజులు గడిచిపోతున్నాయి, ఏ ఎక్కడ ఏం పంచాయతీ తిరుగుతలేదు, మా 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 భూమి మాకు ఇస్తలేరు. ఏనప్పుడు ఏం చేసినారంటే మళ్ళీ ఇప్పుడు ఇక నెల కింద ప్రజాభవన్ పోయినాం. ప్రజాభవన్లో పోతే అక్కడ నుంచి లెటర్ ఏం పంపినంటే కలెక్టర్కు పంపేసారు. కలెక్టర్ పంపేసారు. ఏమైందంటే కలెక్టర్ ఏం చేసిండంటే కలెక్టర్ కోర్టుకు పంపించిండు మాకు. కోర్టు నుంచి ఇక్కడికి వచ్చేవరకు అయితే ఎంఆర్ఓకి పంపారు. ఎంఆర్ సార్ ఏమన్నారంటే ఎంఆర్ సార్ ఏమన్నారంటే ఇప్పుడు నేను భూమి మీదకి పోయేదానికి అర్హత లేదు, నేను ఇక్కడి నుంచి నేను పోలేనని మళ్ళీ రివర్స్ పంపారు. దాని తర్వాత రివర్స్ పంచి వచ్చిన తర్వాత మళ్ళీ మా దగ్గరికి వచ్చింది. మళ్ళీ అక్కడి నుంచి కూడా ఓ టైంలో కూడా ఎమ్మెల్యే సార్ సిరేట్ సార్ కూడా ఒకసారి లెటర్ ఇచ్చినాం. మా భూమిని వాళ్ళు అక్రమంగా తీసుకున్నారు, వాళ్ళు తీడతారు, మాకు భయపట్టిస్తారు. యాభై ఏళ్ళ గురించి ఉన్నారు భూమి. ఆ రోజులలో మేము వాళ్ళకి జీతం ఉన్నాం. ఏం జీతం ఉన్నదంటే వాళ్ళ నాయన తాతలు ఉన్నారు, మా నాయనలు ఉన్నారు. ఆ జమానా వాళ్ళు ఇచ్చిర్రు భూమి తీసుకున్నారు, మా నాయన వాళ్ళు తీసుకున్నారు. ఇప్పుడు పుట్టిన వాళ్ళు వీళ్ళు ఏం చేసినారంటే మాకు తెలియక వాళ్ళకి తెలియక వాళ్ళు పట్టా చేసుకున్నారు. వతనే వాళ్ళది భూమి ఉండే, మాకు మాకు తెలిసిన వాళ్ళు ఒక సంతకం తీసుకొని పెట్టుకోలేరు. మా తండాలో ఒక నలుగురు పిల్లగాని తీసుకుపోయి దొంగతనం సంతకం పెట్టుకొని పట్టా చేపించుకున్నారు. అదే అది పట్టా చేపించుకున్నాడు.
ఆ భూమి ఇంతవరకు ఇన్న వరకు మా భూమి ఉన్నాడు, అక్క పక్క పన మేము ఉన్నాం. ఎంత ఉన్న గిన్ని రోజుల నుండి ఏ గుంట భూమి లేని వచ్చి ఒక్క నాడు కూడా మా భూమి అన్నోడు భూమి తీసుకున్నాడు. అది ఒక్కటి వాళ్ళకి ఏం దృష్టిలో పడ్డది అంటే ఈ లంబడకు తెలియదు. ఇక్కడ ప్రాజెక్ట్ ఏమున్నది అంటే ఇక్కడ ఇక్కడ మా పక్కన అదే ప్రాజెక్ట్ కింద మున్నుడి కింద పోయే తట్టి పరిస్థితి ఉండే వాళ్ళకు. అయితే వీళ్ళకి తెలియక లాబట్టుకొని సపరేట్ పట్ట చేసుకొని డబ్బులు లాబట్టుకుంటా అని ఈ విధంగా వాళ్ళు చేసుకున్నారు. ఇప్పుడు ఏటి చేసినా మా భూమి మాకు ఇచ్చేసేసరి చేయగలగలేదు.
తండా ఫతేపూర్ విలేజ్. ఈ యాపలబోడు తండా, బోడబండ తండా మేము అంతా ఒక కాడే ఉంటాం. ఒకప్పుడు ఒక యాభై గత యాభై మా తాతలు ఉన్నప్పుడు ఒక కాడ కలిసి ఉండేది. ఇక వేరే కోటాసులు అయితే వేరే కాడికి పోయినాం. అప్పుడు సంది మేము కలిసే ఉంటున్నాం, ఇప్పటికి కూడా కలిసే ఉంటున్నాం. అందులో ఈ పటేన్ల దగ్గర మేము అందరం కలిసి జీతాలు ఉండి ఇప్పటిదాకా జీతాలే వండుకుంటా చేసుకుంటా మాకు లేని పరిస్థితుల్లో మేము దానికి పట్టా చేసుకోలేకపోయినాం. కబ్జాలనే ఉంది మాకు భూమి. అందులో అప్పుడు ఆంధ్రోళ్ళు వచ్చి ఆ బొగ్గులకు కట్టెలు కూడా అమ్ముకున్నాం. శిల్పకాయలు కూడా మేమే వాళ్ళకు వీళ్ళకు అప్పుడు శిల్పకాయలు అమ్మేది మేమే తీసుకొచ్చి ఇక అన్ని రకాలు మేమే చేసుకుంటూ చేసుకుంటా ఈ మధ్యన ఈ మధ్యన కాలంలో మాకు వాళ్ళు ఏదో దౌర్జన్యంగా వచ్చి అది ఏదో డ్యామ్ పడుతుంది అది ఇది అని సమస్యలో వాళ్ళు వచ్చారు. వాళ్ళ మోటు తీస్తా అంటే మేము అడ్డం వచ్చినాం. అడ్డం వచ్చారు, ఎంతమంది వస్తే అంతమంది మీద కేసులు పెట్టారు వాళ్ళు. ఆ కేసులను పెట్టి ఇక మేము కేసులోనే మా కోర్టు నుండి వాళ్ళు ఎవరో పిలితే ఇక సరే చూద్దాం తీ అని ఒకసారి పిలితే మేము పోయినాం. ఇక తర్వాత మా దగ్గర పైసలు లేవు, మేము పోలేకపోయినాం. పోలేకపోతే కోర్టులోనే ఉంది కదా వాళ్ళు పట్ట ఎందుకు అవుతుంది అని మేము సపరేట్గా కామ్ కాకుంటే వాళ్ళు పట్టా చేయించుకున్నారు. ఆ పట్టా చేయించుకున్నాక రెండు వేల పద్దెనిమిదిలో వాళ్ళకి పట్టా అయిపోయింది. ఆ పట్టా అయిపోయినాక తర్వాత మేము తిరుగుబడ్డాం. మరి మా పట్ట మా భూములు ఎందుకు చేసుకున్నారు మీరు పట్టా అని మేము తిరగబడితే ఆ విషయంలో వాళ్ళు అరే మీకు భూములు అసలు లేవు, మీ భూములు ఎక్కడ ఏరా అని అది ఇది బెదిరిస్తే అరే భూములు ఎందుకు అని ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చి మేము పాత రికార్డులు మా దగ్గర అయితే ఏం అప్పుడు జమానా బాపతి కాగితాలు ఏం లేకపోతుండే. అయితే ఎంఆర్ఓ ఆఫీసు నుండి పాత రికార్డు తీసుకున్నాం. తీసుకున్నాక ఆ రికార్డు ఏంది మాకు భూములు ఉన్నాయి, భూములు లేదంటారు అది ఇది అని మేము వెనకటి దున్నుకుంటూనే ఉన్నాం, గొడ్లను మేపుకుంటున్నాం, శిల్పకాయలు అమ్ముకుంటున్నాం, కట్టెలు అమ్ముకుంటున్నాం, అన్ని రకాలు మేము చేసుకుంటాం లేదా అంటే మరి ఏం చేద్దాం కూకొని మాట్లాడదాం కూకొని మాట్లాడమన్న కూకుని మాట్లాడితే ఇక వాళ్ళు వీళ్ళు వచ్చి వాళ్ళ పొలం మీదనే వచ్చి కూర్చున్నాం. వాళ్ళ భూముల్లో వాళ్ళ దగ్గరనే కూర్చున్నాం. వాళ్ళ దగ్గర కూర్చుంటే వాళ్ళ వాళ్ళ ఆడోళ్ళు మొగోళ్ళు అందరూ వచ్చి మా మీద వచ్చి వాళ్ళు లొల్లికి వచ్చారు. మీ భూములు ఎక్కడ ఉన్నారా అది ఇది అని వాళ్ళు లొల్లి పెడితే ఇక్కడ కుదరదని మేము లేచిపోయినాం. మళ్ళీ మా మా తండకెళ్ళి రారి, మా బాయిలకి భూముల కాడికి రారి అంటే భూముల కాడికి వచ్చారు. భూములు కాగానే భూముల కాడికి మాట్లాడినాక ఇక అది లేదు ఇది లేదు, ఇక వాళ్ళు వీళ్ళు కలిసి మీరు ఒక నలుగురు తీసుకురా మేము నలుగురు తీసుకొచ్చాము. తీసుకొచ్చే వరకు వీళ్ళకి వాళ్ళకి ఏం ఒప్పందం అయిందో తెలియదు. నాలుగు ఇస్తారు అటు ఎట్లా ఇస్తారు నాలుగు మొదలు అన్నారు. ఎంఆర్ఓ ఆఫీస్ ఫైల్ కానీ ఇంకా ఉన్నదన్నారు.
ఈ కుయ్యకి మాలం కదా ఏ నంబర్ ఓడిపోయి
నెంబర్ వైజ్ కానీ ఏం కాగజ్ లక్ वीरा रेड्डी का कागज लखो ఈ కాగజ్ లకా మీద जर ऊपरे वो ये कागज सेम लकान ये नंबर है नारायण रेड्डी दुकान पचत
సామాన్య ఈ
ఇప్పుడు ఉన్నదా మీ దగ్గర?
ఉన్నది.
ఇటు. ఒక్క నిమిషం.
పుట్టక ముందు రెండు సంవత్సరాల ముందు కాగితం ఉంది. వాళ్ళకి తెలియనే తెలియదు ఈ విషయం ఇది.
తెలిసినామండి ఆ గొడ్లు కొట్టుకొచ్చి మేపినప్పుడు వాళ్ళకి ఎవరి ఎవరి ప్రకారంగా ఉన్నారో వాళ్ళు ఉన్నోళ్ళు ఉన్నారు, లేనోరు అప్పుడు ఆరు జమన్నారు. గుంట భూమి లేనోడు ఇలా వచ్చి పట్ట చేసుకుంటే అంటే మాకు తెలియక. ఇంకోటి ఏమైనా జరిగింది సార్ ఇక్కడ జరిగిన ఇప్పుడు ప్రజాభామి రాని ఇప్పుడు ఇది ఈ గుట్ట నుంచి ఇక్కడికి ప్రాజెక్ట్ పెడతారని హడాహుడి అయింది ఒక సంవత్సరం.
గాహడ ఊళ్ళో చేపి చేపించుకున్నారు ఎట్లాగా మాకే పడతాయి పైసలని.
ఆ హడా ఆ హడాహుడిలో ఏమైంది, ఇలా కేసు పెట్టి పట్టా చేపించుకున్నాం, మన పట్టా అయిపోతాయి మన చేసిండు ఆయన
ఆ డ్యామ్ వస్తుంది. ఒక్కనాడు మాట దాటలేదు సార్ వాళ్ళు. ఏమన్నా మాట దాటారు వీళ్ళు అది ఇది ఒక్కనాడు మాట దాటలేదు. మళ్ళీ ఏమున్నది, ఒక ఎనిమిది తొమ్మిది మంది వస్తారు ఒకటిసారి, మంచిగా ఏం మా ఎదురు మాట్లాడకుండా సమాధానం గిట్లా కాకపోతే గిట్లా గిట్లా అని మెల్లగా ఎలగిపోతారు ఇక అంతే.
సారు నేను
అబ్బలబోడు తండా ముగ్గురు కలిసి, నా పేరు భిక్షపతి, బోడబండ తండాలో ఉంటాను నేను. ఈ అబ్బలబోడు తండలో మా తండలో అప్పుడు ఒకప్పుడు మా తాతలు వాళ్ళు ఉన్నప్పుడు అంతా కలిసి ఉండేది ఆ తండ ఈ తండ కలిసి. అయితే మధ్యన ఉండి ఆడ కోట వస్తే వాళ్ళు వాళ్ళు అటు పోయారు, మేము ఇటు పోయినాం. ఇప్పటికైనా బాయిల కాడ అంతా కలిసే ఉంటున్నాం. గత గత యాభై అరవై సంవత్సరాల కింద మా తాత వాళ్ళ తండ్రి వాళ్ళ జమానా నుండి అరవై పానీలో పట్టలో మేము కొనసాగుకుంటున్నాం భూమిని. కొంత భూమిని సాగు చేసినాం, కొంత భూమి గొడ్ల కానీ ఇట్లా కాపాడుకుంటూ ఉంటుంటే ఇక మేము వాళ్ళు వీళ్ళు ఎక్కడ లేనప్పుడు చూసి సాఫ్ చేసి వాళ్ళు అంత పంటలు దౌర్జన్యంగా మమ్మల్ని కొట్టి తిట్టి ఆగమాగం చేసుకుంటా మమ్మల్ని ఏ మీది అది ఏడున్నదిరా భూమి అది ఇది అనుకుంటా మాకు భయపట్టించుకుంటా ఓ రెండు సార్లు
ఎవరు?
ఎవరు?
ఈ పటేన్లు అందరు కలిసి, ఏ నారాయణ రెడ్డి పటేల్ అనగా నా లక్ష్మారెడ్డి పటేలు,
ఏ పటేల్ వాళ్ళ పేర్లు?
లక్ష్మారెడ్డి నారాయణ రెడ్డి.
ఇంకో ఇద్దరు ముగ్గురు ఉన్నారు పటేన్లు అందరూ. అయితే వాళ్ళు గత అరవై డెబ్బై సంవత్సరాల కంటే
ఎక్కడ, ఏ ఊరు వాళ్ళది?
మల్కాపూర్ సార్.
ఏ ఊరు?
మల్కాపూర్ సిమారు పల్లె మీద ఉంటారు, కొత్త పల్లె అని.
హ్మ్.
ఇక అక్కంచెల్లి ఉండి మేము ఇదే చేసుకుంటా అంటే అదే నారాయణ పటేల్ దగ్గర నేను జీతం ఉన్నప్పుడు పట్ల మనకు కూడా అందరు పటేళ్ళకు ఉన్నది కదా, మరి నీకెందుకు లేదు అటు భూమి. ఈ ఫతేపూర్ శివారులో తొంభై ఆరు ఎకరాల భూమి వాళ్ళకు ఉన్నది. ఆ భూములలో గొడ్ల మేపుకునేది వాళ్ళు, మేము ఇక్కడ ఇక్కడ మేపుకునేది. ఈ పక్క పక్కన మాకు సెల్కు ఉన్నది కాబట్టి మేము ఇప్పుడు ఆ భూమిని పట్టుకొని ఈ భూమి కూడా మాదే అని మేము లేనప్పుడు చూసి సాఫ్ చేసుకుంటే దాన్ని ఏదో మా పేరు మీద ఉన్న భూమిని తొలగించారు, ఎక్కడిదక్కడ పట్ట చేసుకున్నారు, గట్ట ఎట్లా చేసుకున్నాను మేము లొల్లిలు పెడితే మా భూమి మీద ఎట్లా వస్తారా అది ఇది అని మేము
వాళ్ళు ఎప్పుడొచ్చిండ్రు ఇక్కడి ఈ పట్టాలకు?
పట్ట పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిది పట్ట కాగానే ఎంబడే వచ్చిర్రు వాళ్ళు భూమి మీదకి,
పట్ట అంటే కేసీఆర్ బుక్ వచ్చినప్పుడు అప్పుడు.
ఆహా!
పట్ట అయిపోవడంతో ఇక అప్పటిదాకా రాలేదు.
అప్పటి వరకు వాళ్ళు అసలు రాలే.
ఇక వీడికి వచ్చినాక అరే మీరు గట్టెట్లా వస్తారు మా భూమి మీదకి అది ఇది అని అంటే కూకొని మాట్లాడుకుందాం అది ఇది అని కూర్చున్నాం. ఎక్కడ కూర్చుందాం అంటే మీరే ఇక్కడికి రాలి, మీ ఏ పల్లె మీదకి రాలి అంటే మేము ఇంతకుముందు ఒకసారి వాళ్ళ దగ్గరికే పోయినాం పంచాయతీకి. పోతే వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళు ఆడోళ్ళు మొగుళ్ళు అందరు లేచి వస్తారు, మీరు ఏమున్నది అది ఇది అని వాళ్ళు భయపెట్టించే వరకు ఏ మేము ఆడికి రాలేము పట్ల, మేము మా భూముల కాడికి భూముల కాడికి రారు మీరు అంటే మీ తండకే వస్తా ఉన్నారు. తండకు రాగానే కదా మాట్లాడదామని మాట్లాడారు. లాస్ట్కి మీకు ఏం లేదు అది ఇది అనగానే మేము పోయి ఎంఆర్ఓ ఆఫీస్కి పోయి మేము పాత రికార్డులన్నీ తీసుకొచ్చి మేము అంటే మా ఇంటికాడ ఉన్నది అని తప్పు అవుతుంది కానీ గవర్నమెంట్ రికార్డులో ఉంది గత అరవై సంవత్సరాల కాంచి అది తీసుకొచ్చి చూస్తే ఏ అది ఎట్లా జరిగిందో ఏమో, మీరు కొన్నారా, మీరు ఏమైనా చూసిర్లాడా అది ఇది అనుకుంటా దానికి కాగితాలను చూసుకుంటా ఇగో లాస్ట్కి ఒక నాలుగు ఎకరాలు తీసుకోర్రి, అంతకు ఎక్కువ అయితే రాదు, ఏదో తప్పు ఎవరు జరిగింది ఏమో తెలియదు అది ఇది అంటే అరే గట్టెట్లా తీసుకుంటామే, ఏమన్నా మీ మీ సొంత భూములు ఇస్తారా, మేము మీ మీ కొనుక్కున్న భూములు ఇస్తారా, మా భూములు మాకు ఇవ్వడానికి మీరెవరు పట్ట చేయించుకున్న అది ఇది అనగానే మళ్ళీ రెండు మూడు సార్లు కూర్చున్నాక మళ్ళీ ఐదు ఎకరాలు అన్న కాడికి వచ్చారు. మళ్ళీ పోలీస్ స్టేషన్ పోయే వరకు పోలీస్ స్టేషన్ ముందటనే చేసుకోవాలని అంటే మేము ఒక యాభై మంది అంత జమ అయిపోయి వాళ్ళు కొంతమంది పెద్ద మనుషులు వాళ్ళ వీళ్ళని తీసుకుపోతే మాకు తెల్ల కాగితం మీద ఫస్ట్ అగ్రిమెంట్ సంతకాలు పెట్టుకున్నాం. పెద్ద మనుషులు చెప్పినట్టు మీరు వినాలి అది ఇది అని అంటే ఈ సరే అయితే మీకు మీ మాకు అనుకూలంగా చెప్తారు కదా అది ఇది అని మేము సంతకాలు పెట్టినాం. పెట్టినాక తర్వాత చిన్న కచేరీ పోయి వాళ్ళు ఏమేమి మాట్లాడుకొచ్చారో ఏమో ఇగో లాస్ట్కు అది ఎట్లా జరిగిందో వెనకట ఏమో తెలియదు కానీ అరవై ఎకరాల భూమిలలో నలభై ఎకరాల చిల్లర పట్ట అయింది, ఇంకా పది ఎకరాలు వాళ్ళకే ఉంటుంది, అది మీ వాళ్ళ మీద అంటారు మాదని కానీ కాదు అది ఎట్లయిందో ఏమో తెలియదు కానీ ఒక నాలుగు ఎనిమిది ఎకరాలు ఇస్తాను, మీ ఎనిమిది ఎకరాలకు మీరు ఎక్కడక్కడ ఊకోరు అది ఇది అంటే మేము ఊకోమని సపోర్ట్ చేయక మేము లేచి వచ్చినాం, ఎక్కడిదక్కడనే ఉన్నది. ఇక మళ్ళీ తర్వాత అది అయిపోయినాక తర్వాత పోలీస్ స్టేషన్ రిపోర్ట్ పోయినాక పోలీస్ స్టేషన్ వాళ్ళు వాళ్ళు కూడా రమ్మన్నారు, మాకు పిలిచిరు, మేము మాట్లాడదామన్నారు, వాళ్ళు రాలేదు. రాకపోతే మళ్ళీ వచ్చి మేము బావి కాడ ఎవరు లేనప్పుడు చూసి జనం వాళ్ళకి పోయిర్రు భూమిలో వాళ్ళు. ఈ గట్టెట్లా అలికిర్రా అంటే ఎండాకాలం రాగానే మళ్ళీ మాట్లాడుకొని కూర్చుందాం అది అని మేము అలికినాక మేము అలికినంత మాత్రానికి భూములు మా అయిపోతుందా మీ అయిపోతుందా అని మాకు వేసినాక మళ్ళీ ఒక ఆయన తీసుకొచ్చి వాళ్ళ దాంట్లో వాళ్ళు వీళ్ళే కదా దొంగతనంకి ఎక్కించారు, ఆ దొంగతనంలో నేను కూడా ఉన్నానని ఇంకో ఆయన తీసుకొచ్చి అక్కడ బోర్ కూడా వేసిండు మొన్న.
వాళ్ళు ఏం చూసి వస్తారు. బోర్లు కూడా వేస్తారు.
ఆ బోర్ను మేము ఎలా కొట్టినాం, వాళ్ళు వస్తా అంటే ఎందుకే నీ నీదే ఉన్నది అప్పట్లో ఇంకా వాళ్ళే అక్రమంగా ఎక్కిన అంటే ఇంకా నీవెందుకు వచ్చినావు అది అంటే ఏ వాళ్ళు నాకు ఎక్కించిన భూములలో నాకు రావాలి పాలు, వాళ్ళు నాకు ఇత్తలేదు, మీకు సపోర్ట్గానే నేను మాట్లాడతా అని ఆయన అంటాడు.
మా పాలు.
ఇక ఎవరు ఎవరిని మాట్లాడాలో ఏం అర్థమవుతలేదు, మీరు ఎవరు ముట్టుకోవద్దు, మా భూమి మీదకి రావద్దు, మీరు వెనకట ఎలకన్నా సరే ఎట్లా చేసినా అట్లా చేస్తాం మేము పొద్దు అంటే ఇప్పుడు కంచెలు వస్తలేరు వాళ్ళు. హైదరాబాద్ కూడా పోయినాం. హైదరాబాద్లో ఏది సీఎం క్యాంప్ ఆఫీస్ దగ్గర ప్రజావాణిలో పోయినాం.
ప్రజా ప్రజాభవన్ పోయి వచ్చాము. ప్రజా కలెక్టర్ ఆఫీస్లో పోయినాం.
సీఎంకే కలుతామని పోయే వరకు సీఎం ఆ రోజు కలవలేదు. సీఎం కలవకపోతే ప్రజావాణిలో ప్రజావాణి సోమవారం నడుస్తుంది కాబట్టి ఆడికి పోయి మేము పేపర్ ఇచ్చినాం. అది ఇది అంటే మీరు ఇంత దూరం ఎందుకు వచ్చారు వాళ్ళు వీళ్ళు అంటే, ఏ లేదు లేదు మాకు సార్కు సీఎం సార్కి వెళ్తాం, మాకు ఎన్నడు సందో దాదాపు ఎనిమిది తొమ్మిది సంవత్సరాలుగా మా భూమిని పట్టా చేయించుకున్నారు వాళ్ళు, ఎటు తిరిగినా ఎవరిని కలుతలేదు. ఇప్పుడు మాకు సీఎం రేవంత్ రెడ్డి సార్ మాకు అనుకూలంగా నడుతుంది, అనుకూల ప్రజావాణి మా దగ్గరలో పెట్టిండు కాబట్టి అనుకూలంగా ఆయన సార్ తోటి నడుతుంది అని మేము సార్ దగ్గరికి పోయినాం. సార్ దగ్గరికి పోతే సార్ కలవలేదు. అక్కడనే తీసుకొచ్చి వాళ్ళు ప్రజావాణిలో పంపితే మేము కలెక్టర్ పంపిస్తా పోవాలని కలెక్టర్కి పంపించినాక కలెక్టర్ మాకు పిలిచి, మీరు అక్కడ ఇంత దూరం ఎందుకు పోయారు, ఇక్కడనే నడుతుంది కదా ప్రజావాణి అది అంటే, లేదు మేము సీఎం సార్కి కలుతామని పోయినాం, సీఎం సార్ కలవకపోతే ఆ ప్రజావాణిలోనే ఇచ్చేద్దామని పోతే ఆ ప్రజావాణిలో ఇక్కడ మీకు పంపించారు అది అంటే మీది ఏం ప్రాబ్లం ఏం జరిగిందని అంటే, మాకు భూములు పద్దెనిమిది గత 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 కేసీఆర్ ప్రభుత్వం ఫస్ట్లో ఉన్నప్పుడు పద్దెనిమిది సంవత్సరాల రెండు వేల పద్దెనిమిదిలో మాకు గత అరవై సంవత్సరాల కాంచెలు కొనసాగుతున్న భూమిని తొలగించి వాళ్ళు పట్ట చేయించుకున్నారు. అందుకే సార్ని కలుతామని వచ్చినాం అంటే ఇది అంటే మీకు ఎవిడెన్స్ ఏమున్నాయంటే ఎంఆర్ఓ ఆఫీసులో తీసుకొచ్చిన ఎవిడెన్స్ను ప్లస్ మీకు వాళ్ళు ఏ విధంగా పట్టా చేయించుకున్నారు, లక్ష్మారెడ్డి వాళ్ళ కోడలు పుట్టక ముందు కాగితం పెట్టి కాగితం అగ్రిమెంట్ రాయించుకొని పట్టా పెట్టిన బాపతి ఎవిడెన్స్ అని
ये तिसरा जोड्या साहबर जमीन बातें कर तिसरा जोड्या वीरा एम एल ए हो।
పుట్టక ముందు రెండు రెండు సంవత్సరాల కింద.
చూపించినాం. చూపించిన వరకు కరెక్ట్ అరే ఇది ఎట్టెట్లా జరిగిందని కలెక్టర్ సార్ కూడా చెప్పిండు. చెప్పి మాకు కోర్టులో చూసుకోపోరని మాకు డైరెక్ట్ ఆడికి పోయి పంపిస్తే మాకు చేసే రూల్స్ లేదు అని కోర్టుకు పంపిస్తే కోర్టు ద్వారా నుండి మేము కూడా ఎంఆర్ఓకి పంపిస్తామని డైరెక్ట్ ఎంఆర్ఓకి పంపించారు. ఎంఆర్ఓకి పంపి లెటర్ పెడితే ఎంఆర్ఓ మాకు పిలిపించి మీరు ఎందుకు ఆడికి ఎందుకు పోయారు అది ఇది అంటే, ఇది గిట్లా మేడం ఇది గిట్లా జరిగింది అది ఇది అంటే, ఇది మాకు కూడా రూల్స్ లేదు భూమి మీదకి పోవడానికి, మాకు కూడా చేయడానికి రూల్స్ లేదు, నేను మళ్ళీ రిటర్న్ కలెక్టర్కి అది కోర్టుకి రాస్తానని మళ్ళీ కోర్టుకు రాసింది ఆమె. రాస్తే మరి గట్టెట్లా వాళ్ళకి లేదు అది ఇది అని అంటే మీరు భూమి వాళ్ళు అందరు రావాలి అది ఇది మీరు అందరు వచ్చినంటే మేము కొంతమంది హైదరాబాద్లో ఉన్నాం, అక్కడ ఉన్నాం, ఇక్కడ ఉన్నాం, ఇక అంత దూరంలో ఉన్న మనుషులు అందరం జమ కాలేకపోయినాం. మరి మాకు ఉన్నదా లేదా అని ఒక మాట ఈ పాత
అక్రమ గుండు నెట్టిలాగా తీ అటు గుంజుకో గిడికి లవడి.
గిడికి రా, గిడికి వచ్చి
వాస్తవానికి ఇక్కడ వాళ్ళ గెట్లు ఒక్కరికి కూడా తెలియదు.
ఉమ్.
లేనిది చూసి ఎవరో దొంగతనంగా వచ్చినట్టు వచ్చి జేసీబీలు గిట్లా తెచ్చి కదా మా మా పట్టా భూములలో వచ్చి గుండ్లు నెట్టడం, ఆ గెట్లు జరపడం అదే చేసిర్రు వాళ్ళు.
ఎక్కడుండి అంతకుముందు గెట్టు?
ఇగో ఇక్కడ నుండి ఉండే గెట్టు ఇప్పుడు వాళ్ళు వచ్చి వానికి గెట్టు తెలియనోడు వచ్చి అక్కడ నుండి గెట్టు అని చెప్తున్నారు.
ఉమ్.
ఇప్పుడు మా మీదకే కొట్టడానికి వస్తుంది.
ఉమ్.
మొన్న ఇగో ఈ మడి దున్నిన సరే అక్కడ నుండి గెట్టు అది. ఆ మడి దున్ని పొలం పెడితే నీ మడి మొత్తం దున్నుతా అని ఒకడు వచ్చిండు మొన్న. ఆ గెట్ట మాకు దున్ననీయకుండా ఇక ఆఫ్ చేసిర్రు మొన్న. ఆ పిఎస్లో కేసు పెట్టగానే ఎవరికి ల్యాండ్ మీద దున్నొద్దు అని చెప్పేసి సార్ చెప్తున్నారు.
ఉమ్. మీరేమో దున్నొద్దు, వాళ్ళు వచ్చి దున్నుకొని వేసుకొని పోతారు.
వాళ్ళేమో దొంగతనంగా వచ్చి దున్నుతారు.
మీరు దున్నొద్దు కానీ వాళ్ళు వచ్చి దున్ని వేసిపోతారు.
ఆ! కోర్టులో కేసు పెట్టిర్రు అన్నారు సార్.
ఉమ్.
అన్నారన్న.
ఉమ్.
అన్నాక ఆ కోర్టు కేసు అట్లే ఉన్నది. వాళ్ళు పట్టాలు చేయించుకున్నారు.
వీళ్ళు ఉమ్.
అసలు కోర్టులో కేసు ఉన్నప్పుడు పట్టాలు అయితే కావద్దు. కానీ మ- ఇక్కడ ఉన్నోడిని నమ్మించుడు. కొందరు కొంచెం చదువుకున్న వాడిని మభ్యపెట్టుడు ఏదో ఒకటి చేసి కదా ఇట్లనే చేసి.
సందీప్.
అప్పుడు కూడా మాకంత అవగాహన లేదు భూముల మీద.
ఉమ్.
వాళ్ళు తొలగించే టైంలో పట్టాలే చేయించుకోలేదు సార్. ఇది మొత్తం క- అట్లనే ఓన్లీ పానీలనే ఉండే వీళ్ళు.
ఉమ్.
మొన్న రీసెంట్గా మన రెండు వేల పదహారు పదిహేడు నుండి చేయించుకున్నాం మేము ఒక్కరు. మా నా అప్పుడు నేను ఇంటర్ చదువుతాను. అప్పుడు భూముల కొంచెం నేను గన్పూర్లో ఉన్నప్పుడు తెలిసింది. ఆ, మా నాన్నకి ఏం తెలియదు. అయితే నాకు గన్పూర్లో ఇంటర్ చదువుతా అంటే భూములు పట్టా చేయించుకోవాలి, ఇట్లా లోన్స్ వస్తాయి అది ఇది అంటే, అప్పుడు మేము చేయించుకున్నాక ఒక రెండు మూడు సంవత్సరాలు
చేపించుకో చేసుకున్న దాన్ని కూడా లోపలికి నెడతానుగా ఇప్పుడు మిమ్మల్ని.
ఆ, లోపలికి పెట్టారు ఇక.
మాట్లాడుతాను. బాగానే పోరాడతాను.